హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ థర్స్డే పూజ ఇలా చేసుకున్నాం. సాయిరామ్ అష్టోత్తరం, శివ అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరంతో ఇలా పూజ చేసుకున్నామండి. ఇవాళ మేము ఏ వండుకున్నామో చూసేద్దాం రండి. వేడివేడిగా అన్నం, రసం, పొన్నగంటి ఆకు పప్పు అండి. ఈ కంటికి చాలా మంచిది. డైలీ పప్పు ఉండాలి అందరిలో లాగే మాకు కూడా. వంకాయ కొత్తిమీర కారం పెట్టుకోరండి. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం నాలుగు తొక్కేసు సాల్ట్ సరిపోయిన సాల్ట్ వేసుకుని ఆ గుజ్జు అందులో వేసుకుంటారండి. పెరుగు, నెయ్యి. డైలీ మా వంటలండి ఇవి. భగవంతునికి మహానివేదనం డైలీ పెడతాం. మహానివేదనం అంటే మనం వండుకున్న ఆహారం స్వామికి అర్పించుకోవడం. ఉల్లి వెల్లుల్లి దేవుడికి పెట్టకూడదని, అవి లేని కూరలు మాత్రమే దేవుడికి పెట్టాలి. పప్పు, నెయ్యి, పెరుగు అవిను మనం ఒకవేళ వండుకున్నా అవి నివేదనానికి పనికిరావు. ఇవండి మా వంటలు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you.